కొడుకులను పిలిస్తే మా తమ్ముడు స్కూటీ ముందు పోతుంటే కొడుకుల గిలుకలు అనొద్దని చెప్తున్నాను కృష్ణ గారికి. అంటే నేను కాదు మా కొడుకులను పిలుస్తాను అంటే ఎవరైతేనే ఒకటే కదప్ప అంటే అది ఇంటికి వాడిని శేఖర్ గారికి ఫోన్ చేశారు. ఫోన్ చేసిన వెంటనే వచ్చి వచ్చినట్టు చుట్టుపక్కల ఇటు కొట్టినాడు. కొట్టినట్టు అట్లా ఇట్లా తొప్పించుకుని పోతున్నాయి చేయెత్తినాయి చేయెత్తి ఇంతలో రాయి ఎత్తిండే బలరామన్న పిల్లడు మా మా నాల్లుడు వచ్చి పట్టుకున్నామండి. పట్టుకున్నాగానే వాడి మీద ఎత్తిని పోయా. తర్వాత మరి కింద పడాను సార్, ఇట్లా పొరలాడుతున్నాను, బూటు తీసుకుని కొట్టినాడు శేఖర్ అనే పిల్లడు. తప్పులు కొడతారా లేదా లే మాకేం సంబంధం, మీ గుర్తు మీ మీ వాళ్ళతో కొట్టించుకొని మాకు సంబంధం లేని విషయం, మేము ఇంటికి పోతున్నామని చెప్పాను. ఉపనవరం రొంకు పెట్టినారు.
ఎక్కడ జరిగింది?
వాల్మీకి గుడి, వాల్మీకి గుడి కంసలే వెంకటేశ్వరుడు ఇంటికాడ రస్తక రోడ్కి. శేఖర్ అనే పిల్లడు, శేఖర్ అనే పిల్లడు వెంకటే కృష్ణ అని పేరు బుడుగుండేటాడు వాడు. వాడే కొడుకులను పిలిచి పిలిచితే నేను కాదా అని కదా అన్నాడు. ఎవరైతేనేమి అందరిని అందరికి వస్తుంది మాట, తప్పులు కొట్టాలంటే అందరికి వస్తుంది తప్ప నన్ను అంటే అది ఇంటికి నేను శేఖర్ అనే పిల్లలు పిల్లంపించి ఏ క్షణంలో ఇది కొట్టినాడు సార్. తర్వాత కింద చక్కెర వచ్చినట్లు ఆయనకి ఆ గూటిని రాయి తీసే వస్తే రాయితో తప్పించుకుంటే సార్, గూటిని తీసుకొచ్చి ఇది పక్కలు కొట్టినాడు. గూటితో కొట్టినాడు, ఎంత కట్టినా సార్. ఏ కొడుకులు చాలా పోకరి ఎక్కువ మాదగిన కొడుకులు అన్నాడు సార్. అటు మా పిల్లలు మా పిల్లలు ముందుకు వెళ్ళిపోయారు సార్. మనం బలరాం పిల్లలు ఉంటారు చూడ, బలరాం చెప్తాడు లక్ష్మణ సార్.
జై భీమ్. ఈరోజు మా జై భీమ్ తరపున నిన్నటి రోజున రాత్రి వాల్మీకి నగర్లో డప్పు కళాకారుల మీద దాడి చేయడం జరిగింది ఒక వాల్మీకి సోదరులు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా మన వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా దాడులు చాలా పునరావృతం అవుతున్నాయి. నిన్నటి రోజు చూస్తే ఒక దళిత మహిళపై నానత నాగనతపల్లిలో అయితేనేంటి, ఇంకా కొన్ని రోజుల కిందట మరి వేరే ఊర్లో దాడులు అయితేనేంటి, ఇవి దేనికి మీరు సారాంశం ఇస్తున్నారని నేను మన యొక్క ప్రభుత్వ అధికారులను మరి దానికి సంబంధించిన అధికారులు ప్రశ్నిస్తున్నారు. డప్పు కళాకారులు మనకి ఇప్పటికే అంతరించిపోతున్నారు. ఇప్పుడు ఇంట్లో ఒక పది మంది కొట్టే వాళ్ళు ఉంటే ఇద్దరు ముగ్గురే కొడుతున్నారు. ఇది ఇలానే కొట్టుకుంటూ పోతే ఇంకా తగ్గిపోతారు. అసలు మీకు కొట్టే వాళ్ళు లేకపోతే ఎగిరే వాళ్ళు ఎలా ఉంటారు? అలాంటిది వాళ్ళు చేసుకొని తినే వాళ్ళ మీద మీ ప్రతాపాలా? ఇలాంటివి ఏమైనా ఉంటే ఏమైనా మాట్లాడుకొని సామరస్యంగా చేసుకోవాలి. కానీ ఇలాంటి దాడులు ఇలాంటి దాడులు చేస్తే చాలా మేము ఉపేక్షించేది లేదని మా జైభూమి ద్వారా చెప్తున్నాం. ఇంకోటి, దళితులు అంటే అంటరాని కాదని, ఇంకొకటి వాళ్ళు ఏం చేసుకోలేరని కాదు. పిల్లినైనా రూమ్లో బంధిస్తే పులి అవుతుంది. ఇది ఖచ్చితంగా గమనించాలి అందరూ. ఇంతమంది కళాకారులు ఉన్నారు. ఇప్పటి నుంచి మా కళాకారుల మీద కానీ మా దళిత సోదరుల మీద కానీ ఎవరి మీద కానీ దాడి జరిగితే స్ట్రైక్ చేసేస్తాం. ఎలా మీరు మొహరం జరుపుకుంటారో కూడా చూడొచ్చు మేము. కానీ మా వాళ్ళు అలా చేయలేదు. రాత్రి వచ్చి మా దగ్గర చెప్పుకుంటారు, విన్నవించుకున్నారు. మేము పొద్దున వచ్చి వచ్చినాం.
ఇంకోటి ఇప్పటి నుంచి చెప్తున్నాం, ఇలాంటి చర్యలు మా ఆదోనిలో కానీ ఆదోని మండలం కానీ జరగకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ తగిన అధికారులు కానీ దాని మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటివి జరిగితే ఖచ్చితంగా మేమైతే ఉపేక్షించేది లేదని మేము జైభూమి ద్వారా చెప్తున్నాం. ఇంకొక విషయం ఏమిటంటే ఇలాంటి పునరావృతం కాకుండా ప్రతిసారి నిన్న కూడా మన ఎమ్మెల్యే సార్ గారు కూడా చెప్పారు. బట్ ఆయన వచ్చి టూ మంత్స్ అయింది. బట్ ఇలాంటివి ఆయన చెప్తూనే ఉన్నారు, శాంతియుతంగా ఉండండి ఉండండి అని. బట్ శాంతియుతంగా చెప్తే కాదు, ఖచ్చితంగా దాని మీద చర్య ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కానీ ఇప్పుడు మొహరం జరుగుతుందంటే అక్కడ కట్టుదిట్టంగా ఒక డిపార్ట్మెంట్ ఉండాలి, ఉంటేనే కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు మద్యానికి బానిసే ఉంటున్నారు. మొన్న నంద్యాలలో జరిగిన ఘటన అయితే ఏంటి, మరి కొన్ని చోట్ల జరిగిన ఘటనలు అయితే ఏంటి, చిన్నపిల్లలతో సహా ఎటువంటి సామూహిక కార్యాలకు పాల్పడుతున్నారో మీకు చూస్తున్నారు, టీవీలు చూస్తూ సినిమాలు చూస్తూ. సో అలాంటివి జరగకుండా మళ్ళీ ఇలాంటి కొత్త కొత్త వస్తున్నాయి. అసలు దీన్ని దేనికోసం చేస్తున్నారు? కొద్దిగా మన మనుషులం జ్ఞానాన్ని అజ్ఞానంతో కప్పిస్తున్నారా? కొద్దిగా మనం జ్ఞానంతో ఆలోచించండి, మనమంతా మనుషులం, ముగ్రాలం కాదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఏదైనా ఉన్నా కానీ సామరస్యంగా మాట్లాడుకోవడము ఏదైనా ఒకటి చేయాలి, కానీ ఇలాంటి దాడులకు పాల్పడకండి. అది ఏ వర్గం వారైనా కూడా మా జైభూమి వాళ్ళు ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తుంది. బట్ దీనినైతే మేము దీంతో వదిలిపెట్టేది లేదు, దీని మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. తగిన అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని మా జైభూమి ద్వారా కోరడం జరుగుతుంది. నా పేరు ఎం సురేష్ బాబు, ఆదోని జైభూమి ప్రెసిడెంట్.
ముందుగా అందరికీ జై భీమ్. నిన్నటి రాత్రి పది గంటల ముప్పై నిమిషాల సమయంలో చారన్న అనే వ్యక్తిపై బోయగిరికి చెందిన శేఖర్ అనే వ్యక్తి దాడికి పాల్పడడం జరిగింది. ఇలాంటి దాడులు మళ్ళీ పునరావృతం కాకోకుండా ఈ తగిన పోలీసులు తగిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటివి దాడులు ఎక్కడ కూడా జరుగుతాయని నిన్న నానాటిపల్లి అయితేనేమి, ఈరోజు శారా ప్రశాంత్ నగర్కి చెందిన శారా అనే డప్పు కళాకారుని అయితేనేమి, ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఆదోనిలో కాదు, ప్రతి చోట ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా దాడులు ఇంకా ఎక్కువే అవుతున్నాయి కానీ తగ్గడం లేదు. ఎందుకోసం ఇలా చేస్తున్నారు? పోలీసు వారు తగిన చర్యలు తీసుకోరనా, లేదంటే వాళ్ళకి తగిన శిక్ష పడడం లేదనే. ఒక డప్పు కళాకారుడి మీద ఈరోజు దాడికి దిగినారే, అదే డప్పు కళాకారుడు ఈ రోజు నేను కొట్టునంటే మోరం పండుగ జరుగుతుందా? జరుగుతుందా? జరగదు. ఈ రోజు డప్పు కళాకారులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు ఈరోజు స్ట్రైక్ చేసినారంటే ఈ మోరం అనే పండుగ వాళ్ళు సంతోషంగా చేసుకోలేరు. ఈరోజు దాడికి పాల్పడినారు, సరే ఈ రోజు అయిపోయిందా, ఈ రోజుతో అయిపోతుందా? ఈ రోజు వాళ్ళు మాట ఇచ్చినారు కాబట్టి కొట్టుకుంటారు, ఏదో చేసుకుంటారు. ముందు ఎలా జరుగుతుందో మేము కూడా చూస్తాం. ఇలాంటి దాడులు దయచేసి ఇలాంటి దాడులు చేయకోకుండా శాంతియుతంగా పండుగ అనేది శాంతియుతంగా సంతోషంగా జరుపుకునే పండుగ కాబట్టి ఏ పండుగ అయితేనేమి సంతోషంగా చేసుకోవాలి. కాబట్టి ఆ దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలు ఎవరైతేనేమి, బీసీ వర్గమనే కాదు, ఇంకొక వర్గమనే కాదు, ప్రతి వర్గాలు ఆలోచించాల్సింది ఒకటే. అందరము మనం ఒకటే మనుషులమే, మృగాలం కాదు. దయచేసి ఇలాంటి దాడులకు పాల్పడద్దండి. పాల్పడితే మాత్రం ముందు మును ముందు ఈ డప్పు కళాకారుడే కాదు, ఏ కళాకారుడైనా కానీ వాళ్ళని గౌరవంగా గౌరవించి వాళ్ళు డప్పు డప్పు కొట్టేదే కాదు, ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని క్యాస్ట్ని తిట్టడము, క్యాస్ట్ తిడితే ఏమొస్తుందండి మీకు? క్యాస్ట్ తిడితే ఏమైనా వస్తుందా? లేదు. మాదిగోళ్ళు అంటే అంటరాని వాళ్ళు ఏం కాదు కదా.
మాదిగోళ్ళు అంటే అంటరాని వాళ్ళు కాదు కాబట్టి పోలీసు వారు దీన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఇలాంటి దాడులు పునరావృతం కాకోకుండా వాళ్ళకి తగిన శిక్ష పడేలా చేయాలని ఎమ్మెల్యే ఆదోని ఎమ్మెల్యే గారిని అయితేనేమి, ప్రభుత్వ శాఖనైతేనేమి, దీనికి సంబంధించిన అధికారులు అయితేనేమి కఠిన చర్యలు తీసుకుంటారని తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. భీమ్, నా పేరు మారన్న, జై భీమ్ యూత్ ఆదోని వైస్ ప్రెసిడెంట్.